Vijaya Homeo Clinic ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన సోమవారం రోజున ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రముఖ హోమియో వైద్యులు కాళీ ప్రసాదరావు అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని భారత్ నగర్లోని విజయ హోమియో క్లినిక్ నందు ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. విష జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజల సౌకర్యార్థం ఉచితంగా హోమియో మందు పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. హోమియో మందు ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరూ ఈ మందును వాడుకోవచ్చని సూచించారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
siddipet పట్టణ ప్రజలకు మరియు గ్రామవాసులకు తెలియజేయింది ఏమనగా, ఈ siddipet సరిహద్దు ప్రాంతంలో ప్రతి ఒక్కరికి విష జ్వరాలు వస్తున్నాయి, వైరల్ కాంప్లికేషన్స్ బాగా వస్తున్నాయి కనుక ఈ హోమియోపతి వైద్యం ద్వారా ఈ వైరల్ జ్వరాలకు ప్రికాషనల్ డ్రగ్గా ముందు జాగ్రత్త చర్యగా మందులు పంపిణీ కార్యక్రమం గురించి రేపు సోమవారం రోజు ఉదయం 10 గంటలకు ఈ రమేష్ స్టాచ్యూ దగ్గర భారత్ నగర్లో ఈ యొక్క క్యాంపు నిర్వర్తిస్తున్నాం. కావున ప్రజలందరూ, siddipet పట్టణ ప్రజలందరూ కానీ గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కానీ ఈ యొక్క క్యాంపును విజయవంతం చేసి అందరూ ప్రతి ఒక్క ఇంటికి మందులు వాడాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే విష జ్వరాలు దాదాపు ఒక నెల రోజుల నుంచి విష జ్వరాలు ప్రబలినాయి. ఎందుకంటే ఈ 3 రకాల జ్వరాలతోని వైరల్ ఫీవర్స్ అంటే డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి, స్వైన్ ఫ్లూ కానివ్వండి, ఎందుకంటే పైకి రావడం లేదు, లోపల బాగా ఒళ్ళు నొప్పులు బాధలు బాగా అవుతున్నాయి. జ్వరాలతో బాగా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది బాధపడుతున్నారు. మేము ప్రజల సౌకర్యార్థమై ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించాలని మేము నిర్ణయించుకున్నాము. కొన్ని కారణాల వల్ల 2 రోజులు లేట్ అయింది. కాబట్టి సోమవారం నాడు ఉదయం 10 గంటలకి కార్యక్రమాన్ని మేము ఇక్కడ భారత్ నగర్ రమేష్ స్టాచ్యూ దగ్గర నిర్వర్తిస్తున్నాం. కాబట్టి వాళ్ళ సకాలంలోకి వచ్చేసి, ఎందుకంటే దాదాపు ఒక 3 గంటల సమయం మేము ఒక క్యాంపు నిర్వర్తిస్తాము. ఆ సమయంలో అందరు వచ్చి ఈ యొక్క మందును తీసుకోవాల్సిందిగా విజయ హోమియో క్లినిక్ వారి తరఫునే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ ఈ విజ్ఞప్తి ఏంటంటే, ఇది సైడ్ ఎఫెక్ట్ లేని మందు, ఇది ప్రజలందరూ వాడాల్సిన మందు. ఇది వాడితే ఒక 3 రోజులు విధిగా వాడినట్టుంటే ఇది 2 రకాల మందుల సమ్మేళనంతో మిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ వాడితే ఈ విష జ్వరాలు రాకుండా, ఈ ఒళ్ళు నొప్పులు రాకుండా, ఎందుకంటే వైరల్ ఈ అకారణమైన మన కారణాలతోని వస్తున్నది, వర్షాలు ఎప్పుడు పడుతున్నాయి, ఎండలు ఎప్పుడు కొడుతున్నది అనేది తెలుస్తలేదు. కనుక ఈ ప్రజల సౌకర్యార్థమై మేము మా క్లినిక్ తరఫున, విజయ హోమియో క్లినిక్ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. కాబట్టి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుతున్నాను.